Bellamkonda Sai Sreenivas హీరోగా నటిస్తున్న Bhairavam సినిమా Tollywood లో భారీ బజ్ క్రియేట్ చేస్తోంది. తమిళ బ్లాక్ బస్టర్ గరుడన్ Remake గా రూపొందుతున్న ఈ సినిమాలో Nara Rohith, Manchu Manoj కూడా కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ ముగ్గురు స్టార్స్ కూడా మొదటిసారిగా కలిసి నటిస్తున్న చిత్రం ఇది. Vijay Kanakamedala దర్శకత్వంలో KK Radha Mohan నిర్మాణంలో రూపొందుతున్న ఈ సినిమాలో Aditi Shankar, ఆనంది, దివ్య పిళ్లై కథానాయికలుగా నటిస్తున్నారు. సినిమా ప్రమోషన్స్ ప్రారంభమైనప్పటి నుంచి పాజిటివ్ బజ్ క్రియేట్ చేస్తోంది. ఇటీవల విడుదలైన ట్రైలర్ అభిమానులను ఫిదా చేసింది. ఈ ట్రైలర్లో యాక్షన్, ఎమోషన్ సీక్వెన్స్లు, మూడు నటుల యొక్క పవర్ఫుల్ ప్రెజెన్స్ సినిమాకు మరింత హైప్ను రగిలించాయి. Bellamkonda Sai Sreenivas, Nara Rohit, Manchu Manoj తమ వరుస ప్రమోషన్స్ ద్వారా సినిమాకు మరింత బజ్ క్రియేట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా మే 30న విడుదల కానుంది. ఫైనల్గా సినిమా నాన్ థియేట్రికల్ రైట్స్ విషయంలో భారీ డీల్ ముగిసింది. జీ స్టూడియోస్ ఈ సినిమా నాన్ థియేట్రికల్ రైట్స్ను రూ. 32 కోట్లకు స్వాధీనం చేసుకున్నారు. ఇది Tollywood లో ఒక రికార్డ్. బెల్లంకొండ సాయి శ్రీనివాస్కు హిందీ మార్కెట్లో ఉన్న సాలిడ్ బజ్ దీనికి కీలక కారణం. ట్రైలర్ను చూసిన తర్వాత జీ స్టూడియోస్ ఈ రైట్స్ను స్వాధీనం చేసుకోవడం సినిమాపై వారి నమ్మకాన్ని చూపిస్తోంది. ఈ డీల్ ద్వారా నిర్మాతలు సినిమాపై పెట్టిన పెట్టుబడిలో సగానికి పైగా వెనక్కి తెచ్చుకున్నట్లే. ఇక KK Radha Mohan నిర్మాణంలో రూపొందుతున్న ఈ సినిమా థియేట్రికల్ రైట్స్తో పాటు నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారా భారీ రెవెన్యూ తీసుకొస్తోంది. ఇది సినిమా విజయానికి ముందస్తు హామీగా నిలుస్తోంది. ఈ డీల్ సినిమాకు మరింత బలాన్ని జోడిస్తోందని చెప్పవచ్చు. Bhairavam మే 30న విడుదల కానుంది. ఈ రిలీజ్ సమయంలో పోటీగా బజ్ ఉన్న సినిమాలు ఏమీ లేకపోవడం ఈ సినిమాకు అనుకూలంగా ఉంది. ఈ సమయంలో థియేటర్ షేరింగ్, ప్రేక్షకుల దృష్టి సినిమాపై కేంద్రీకరించే అవకాశం ఉంది. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి.